అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. మొదటి పేతురు పత్రిక రెండు ఆరు. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. ఆమేన్. ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. ఎందుకంటే ఏడో వచనం, ఆయన అమూల్యమైన వాడు కనుక. ఇదే మాటను రోమ తొమ్మిది ముప్పై మూడులో ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు అని రాయబడి ఉండటం మనం చూస్తాం. రెండో తిమోతి ఒకటి పన్నెండులో నేను నమ్మిన వారిని ఎరుగుదును కనుక సిగ్గుపడను అని పౌలు భక్తుడు తన ఆత్మ సంబంధమైన కుమారుడైన తిమోతితో చెబుతా ఉన్నాడు. ఏమని నమ్ముతున్నాడు, ఎందుకు నమ్ముతున్నాడు అంటే, నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినం వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముచున్నాను అని అంటున్నాడు. కీర్తన ఇరవై ఐదు మూడులో నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడునూ సిగ్గుపడడు, సిగ్గు నొందడు అని దావీదు భక్తుడు తన అనుభవంలో నుండి చెబుతా ఉన్నాడు. యెషయా యాభై పది యాభై అధ్యాయం ఏడో వచనంలో ప్రభు యెహోవా నాకు సహాయం చేయవాడు కనుక నేను సిగ్గుపడలేదు, మరి సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును నేను చెకుముకి రాతి వలె చేసుకొంటిని. ఈ మాట తన శోధన కాలమును గురించి యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్న మాటగా ప్రవక్త ప్రవచనముగా చెబుతా ఉన్నాడు. Praise lord. అలాగే రోమా ఐదు మూడు నుంచి ఐదు వచనాల్లో పౌలు భక్తుడు దీనినే మరో కోణంలో తెలియజేస్తా తెలియచేస్తూ ప్రభునందు శ్రమ పడినను ఆయన యందు నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదని తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే అందుకే పౌలు భక్తుడు కూడా రోమా ఒకటి పదహారు వచనంలో ప్రభుని సువార్తను గుర్చి నేను సిగ్గుపడువాడను కాను అంటున్నాడు. ఎందుకంటే నమ్ము ప్రతివానికి మొదటి యూదునికి గ్రీసు దేశస్తుని కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయినది. అవును, ఆమేన్. దీనినే మొదటి కొరింథీ ఒకటి పద్దెనిమిదిలో సిలువను గురించి చెబుతూ అదే దేవుని శక్తి అని చెప్పినాడు. అలాగే యెషయా యాభై నాలుగు నాలుగులో వచనంలో ప్ర యెషయా ప్రవక్త మరి ఓ గొప్ప స్టేట్మెంట్ని ఇలాగ ఇస్తూ ఉన్నాడు. భయపడకము, నువ్వు సిగ్గుపడనక్కర్లేదు, ఎందుకంటే నిన్ను సృష్టించిన వాడే నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకి పేరు. పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకి పేరు. Praise lord. ఆయనను నేను ఎరుగుదును. ఆయన యందు మన నిరీక్షణ కానీ మన విశ్వాసం కానీ ఎట్టి పరిస్థితుల్లో సిగ్గుపరిచేది కాదు. కారణం, ఆయన అమూల్యమైన వాడు, ఆయన నాకు సహాయం చేయవాడు. ఆయన సిలువ సిలువలో ఆయన కార్చిన రక్తము దేవుని శక్తి అయి ఉన్నది. కానీ మరి మరి ముఖ్యంగా ఆయన పరిశుద్ధ దేవుడు, విమోచకుడు, సైన్యములకు అధిపతి, సర్వలోకమునకు దేవుడు. నన్ను సృష్టించిన వాడు ఆయన, నాకు భర్త ఉన్నవాడు ఆయనే. ఆయనే నేను ఆయన్నే నేను నమ్ముకున్నాను. అందుకే నేను ఎంత మాత్రం సిగ్గుపడను, సిగ్గుపరచ సిగ్గుపడనవసరం లేదు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నాకు మాకు మీరు ఏమై ఉన్నారో ఎరిగినట్లయినా సిగ్గు కలవరం అనునవి ఏమాత్రమును నా మా జీవితాల్లో ఉండనే ఉండవు. దేవా, మీరు అమూల్యమైన వాడు వనియు, మాకు సహాయం చేయువాడు వనియు, సైన్యములకు అధిపతివనియు, పరిశుద్ధ దేవుడవును, మా విమోచకుడును, సర్వలోకమునకు దేవుడవును, మా సృష్టికర్తవును, మరి ముఖ్యంగా నా భర్తవు నీవే అనియు నేను ఎరుగునట్లును ఎరిగి నీ యందు అతిశయిస్తూ ఏ పరిస్థితుల్లోనూ సహాయం చేయవాడు నీవని నిన్ను ఎరిగి నిరీక్షణ కలిగి జీవించినట్టి కృప నాకును మా ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.